హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చి రవ్వ లడ్డు అనమాట. ఈ రవ్వ లడ్డు కానీ మీరు కానీ చేసుకొని తిన్నారంటే ఒకసారి తింటూ ఉంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుందండి. అంత టేస్టీగా అంత రుచిగా ఉంటుంది. ఇంకా ఆలస్యం అయితే చేయకుండా ప్రాసెస్ అయితే చూసేసేయండి. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో అయితే చెప్పండి. ఇంకెందుకు టైం వేస్ట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేసేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి. ఫస్ట్ ఈ రవ్వ లడ్డు కోసం అయితే కొబ్బరిని తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని అలాగే రెండు వెలాచి కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా పేస్ట్ లాగా చేయకూడదండి, కొంచెం బరకలాగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను చేసే ఈ రవ్వ లడ్డు కోసం వచ్చి డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, అలాగే జీడిపప్పు, కొంచెం ఎండు ద్రాక్ష కూడా తీసుకున్నానండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కినాక జీడిపప్పు, బాదం పప్పుని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. బాదం పప్పు కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి నేను ఆఫ్ ఆఫ్ చేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో వెండు ద్రాక్ష కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదండి, ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయి పెట్టి మీరు కావాలంటే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఆల్రెడీ కడాయిలో ఉన్న నెయ్యే సరిపోయింది. ఈ రెసిపీ కోసం సన్న గోధుమ రవ్వ తీసుకోవాలండి. ఈ గోధుమ రవ్వని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొబ్బరి కూడా యాడ్ చేసేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టిన కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ నుంచి త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఈ కొబ్బరి రవ్వ అంతా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ వేడి చేసిన మిల్క్ని యాడ్ చేయాలి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి, రవ్వ క్వాంటిటీని బట్టి మిల్క్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ యాడ్ చేయకూడదు, అలా అని తక్కువ యాడ్ చేయకూడదు. ఇక్కడ నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్పు వేడి మిల్క్ యాడ్ చేస్తున్నాను. రవ్వ కొబ్బరి బాగా ఫ్రై చేసుకున్న తర్వాతే ఈ మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మిల్క్ కూడా వేసేసుకున్న తర్వాత స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ మిల్క్ అంతా రవ్వకి కొబ్బరికి బాగా పట్టి పొడి పొడిగా వస్తుంది. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఈ విధంగా రవ్వ కొబ్బరి పొడి పొడిగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చక్కెర యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు చక్కెర కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా చక్కెర కూడా యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు చక్కెర కూడా బాగా కలుస్తుంది. లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లార్చుకోవాలి. ఈ విధంగా గోరువెచ్చగా అయిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా చెయ్యికి నెయ్యి అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా లడ్డూలాగా చేసుకోవాలండి. ఈ విధంగా రవ్వ లడ్డు కానీ చేసుకున్నారంటే చాలా మృదువుగా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎప్పుడైనా ఈజీగా తొందరగా అయిపోయే మంచి స్వీట్ని చేసుకోవాలనిపించినప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.